సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్న రైతు బలం ఛానల్. సో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఎందుకంటే వర్షాకాలము, వానాకాలం లేదు, ఎండాకాలం లేదు, చలికాలం లేదు, ప్రతి ఒక్కరు కూడా చలికి చలికి పొద్దున్నే వచ్చినాము. ఫుల్ చలి పెడతా ఉంది. ఆయన కూడా పొద్దున్న పొద్దున్నే ఐదు గంటలకు వచ్చినాం సంతకి. ఒక మాకి డెబ్బై కిలోమీటర్లు వస్తుంది గల్వీడు. ఇక్కడ మీ కోళ్ళ సంత అయితే తీయడానికి అయితే వచ్చాను. సో ఒకసారి ఏ విధంగా కోళ్ళు వచ్చినాయి, ఏ విధంగా రేట్లు ఉన్నాయి మొత్తం కూడా మీకు చూపిస్తాను. ఈ వీడియో తప్పకుండా లాస్ట్ వరకు చూడండి, ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. సో ఈ కోళ్ళ సంత వచ్చేసి మా ప్రతి గురువారం ఉదయం పొద్దున్నే జరుగుతుందండి. పక్కనే పొటేళ్ళు, గొర్రెలు, మేకలు అన్నీ కూడా ఉంటాయన్నమాట. వాటి పక్కన ఇక్కడ కోళ్ళ సంత అయితే ఉంటుంది. సో ఇంకా స్టార్టింగ్ నుంచి చూసుకున్నట్టయితే ఇక్కడ చూసుకోవచ్చు. అంటే ఇక్కడ కేజీల ప్రకారం కొనుక్కుంటూ ఉంటారు, అమ్ముతూ ఉంటారు. చూసుకోవచ్చు, చాలా అంటే చాలా ఉంటాయి. ఏంపా ఎట్లా ఎట్లా చెప్పినా? రెండు మూడు వేల ఇట్లా కేజీల ప్రకారమా లేకుంటే ఇట్లేనా?
మూడు వేలు చెప్పిన. ఇలా మామూలుగా ఇట్టేనే
ప మూడు వేలు. సో రెండు పుంజులు అండి, మూడు వేలు అయితే చెప్పుకున్నాడంట.
కావాలంటే చూడు.
త్రీ థౌజండ్ మూడు ಸಾವಿರ ಎಲ್ಲವರಂತೆ. సో పుంజు తీసుకొని
ఎందుకు ఆడ పెడతావా?
యాడికి పోతాయిలే, ఎక్కడ పోతాయి. సో ఒకసారి
ఐదు వందల యాభై చెప్పిన కేజీ కేజీ ఐదు వందల యాభై.
కేజీ ఎంతనా? ఐదు వందల యాభైయా? సో కేజీ వచ్చేసి ఐదు వందల యాభైతో అయితే చెప్తున్నారండి. అంటే ఫిక్స్డ్ అయితే ఏమి ఉండదు, ఒక ఇరవై ముప్పై నలభై అట్లా ఇట్లా ఉంటుంది అనమాట. ఇదంతా కూడా కోళ్ళ సంతనే, కోళ్ళే ఉంటాయి ఎక్కడ చూసినా కూడా. సో చూద్దామండి, ఎక్కడ కూడా కోడి ఉంది. ఎంత చెప్పినారు నాకు ఇదినా? ఎంత చెప్పినారా?
పన్నెండు వందలు పన్నెండు వందలు
పన్నెండు వందలు. సో ఇది వచ్చేసి పన్నెండు వందలు చెప్తున్నారంటండి. బ్రీడ్ ఏమన్నా ఇది? జాతి నా నాటిదేనా?
ఇలా మామూలు మామూలు నాటి నాటిది.
నాటిదే అండి ఇది. పన్నెండు వందలు చెప్తున్నారంట. ఓకే చూసుకుందామండి. పక్కన చాలా పుంజులు ఉన్నాయి. ఎట్లా చెప్పినా అన్న ఇది పుంజునా?
రెండు వేలు చెప్తాను.
ఈ పుంజు వచ్చేసి రెండు వేలు చెప్తున్నారంట, టూ థౌజండ్. సో చూసుకోవచ్చు. సంతలో ఇంకా చాలా అంటే చాలా కోళ్ళు ఉన్నాయి. ఒకసారి చూపిస్తాను మీకు మొత్తం అన్ని కూడా సార్ ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి ఇక్కడ చూసుకోవచ్చు. ఎర్ర పుంజు ఇది చాలా బాగున్నది, పెద్ద పుంజు అనమాట. దాదాపు ఇది ఒక మూడు కేజీల దగ్గర దగ్గర అయితే ఉంటుంది. ఒకసారి అడుగుదాం వీటి ధర ఎంత ఎట్లా చెప్తున్నాను. ఎట్లా చెప్తున్నారు బా?
ఐదున్నర ఐదున్నర
ఐదున్నర, ఐదు వేల ఐదు వందలు టాప్ టాప్ రేట్ ఇది. సో చూసుకోవచ్చు, ఐదు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఐదు వేల ఐదు వందలు చెప్తున్నారండి. ఇది పుంజు మాత్రం చాలా బాగుంది, పెద్ద పుంజు. మీరు తమిళలో చూసే ఉంటారు, ఇదే పుంజు ఐదు వేల ఐదు వందలు. అట్లాగే వాడి పక్కన ఇక్కడ కోళ్ళకి కలిసిన తాళ్ళు అన్ని కూడా అమ్ముతూ ఉంటారు. ఎట్లా పోయింది తాడు ఒకటి?
యాభై యాభై
యాభై రూపాయల? సో కోళ్ళకి ఇది ఒక్కొక్కటి యాభై రూపాయలతో అయితే అమ్ముతున్నారండి, చూసుకోవచ్చు. ఇంకా ఇంకా పక్కన చూసుకున్నట్టయితే ఇక్కడ ఉన్నాయి పుంజులు చాలా ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. అడుగుదాం ఒకసారి ఈ పుంజు ఎట్లా చెప్తారో అడుగుదాము. ఎవరిదైనా పుంజునా ఇది? సో పుంజు దగ్గర ఎవరు లేరండి. ఇక్కడ చూసుకోండి, భారీగా ఉంది ఇది కాకినెమలి.
నాన్న పెట్టంగా దుద్దురా పెట్ట.
అది ఎంత చెప్పినా ఇదినా?
పదివేలు.
పదివేల. సో ఇది టాప్ రేట్ అండి, పదివేలు అయితే చెప్తున్నారండి. చాలా బాగుంది, పెద్ద పుంజు అన్నీ. సరే దీని బ్రీడ్ ఏందో అడిగి తెలుసుకుందాం మనము. ఏం బ్రీడ్ నా ఇది?
Salem class.
Salem cross. So ఇది సేలం క్రాస్ అంట, పదివేలు అయితే చెప్తున్నా ఫ్రెండ్స్. ఇది చాలా బాగుంది, ఒకసారి చూడొచ్చు. ఎన్ని మూడు కేజీలు ఉంటుంది దాదాపు, నాలుగున్నర కేజీ ఉందా?
నాలుగు
ఓ అమ్మ, నాలుగున్నర కేజీ దాకా అయితే ఉందంట ఇది.
ఐదు కేజీలు కూడా ఉండొచ్చునేమో.
ఏమైనా అడిగిరా ఎంతకన్నా?
ఎవరు అడగలేదు నాకు.
అడగలేదా? పది చెప్పున్నారా? సో పదివేలు అయితే చెప్పున్నారంట, ఇంకా ఎవరు అడగలేదు ఫ్రెండ్స్.
ఇచ్చే బేరం ఉంటే మేమే అడుగుతాము. ఎవరు అడగలేదండి. ఇచ్చే బేరం ఉంటే ఇప్పుడు మేమే అడుగుతాము.
అడుగు ఓ మాట, నువ్వు
నా ఇప్పుడు నా సొమ్ము మేము చెప్పొచ్చు, మీ పిల్లలు మీరు అడగచ్చు, తప్పేం లేదు.
ఓ మాట అడిగితే నువ్వు సరిపోతుంది.
నువ్వు అడిగినావని బాధపడితే కాదు, నేను నువ్వు బాధపడితే కాదు. కావాలని అడగాలి అది కూడా.
అంతేలే, అడగడు.
చెప్పుబ్బా, ఇంకా సోకలు వస్తాయి.
వాళ్ళ మీద కోడి బాగుంటుందనా? వాళ్ళ మీద కోడి.
అదొకటి వాళ్ళకి తెలుసులే, వాళ్ళు కూడా పనికాయలు కానీ
ఈక నూటికి ఒక్కోడి కూడా పుట్టదు. ఈక నూటికి ఒక్క కోడి కూడా పుట్టదు.
తాడిప్పు తాడిప్పు.
ఎందుకు ఇప్పేది పని లేక నాకు ఇప్పేది?
తాడిప్పేది.
ఏ అది ఎగిరి పెట్టే కూడా ఏమన్నా
ఎగురు పెట్టాలి అంటే ఎగురు
నేను ఎగిరి పెడితే సోకలు పోతాయి.
సో ఈ కోడికి డిమాండ్ కొద్దిగా ఎక్కువే ఉన్నది, సో
ఎగురు పెట్టుకుంటే
నేనైతే ఎగిరి పెట్టను, నాకు కావాలంటే తీసుకో, లేకపోతే లేదు.
చూసుకోవచ్చు.
లేదు, ఆయన పద్ధతి కోళ్ళ మీద కట్టి ఎగురు ఎందుకు పెడతాడు?
ఆయన ఉండే చెప్తాను,
ఉండేది చెప్తాను బా, నీకు ఇష్టమే తీసుకో, లేకపోతే లేదు.
పందానికి అనేవాడు ఎగురు పెట్టుకోంటాడు.
ఇంకా మిగతా కూరలు ఎగిరి పెడతా ఉండద్దు, దశలో పెడతా పెట్టమంటే.
ఓకే ఫ్రెండ్స్, ఇదైతే పదివేలు చెప్పుకున్నారు. దీనికైతే ఇంకా బేరం అయితే ఎవరు అడగలేదన్నమాట. సో వాటి పక్కన చూసుకున్నట్టయితే ఇదేమన్నా మందేనా? ఇది కూడా ఎట్లా చెప్పున్నాను?
మొన్న అదే ఆరున్నర వేలు చెప్పాను.
ఇది ఆరున్నర. ఇది జాతి ఏమన్నది?
ఇది బెడస క్రాస్.
బెడ్సా క్రాస్.
బండి కట్టే కొంచెం
బెడ్సా ఆరు వేల ఐదు వందలు చెప్పున్నారు ఫ్రెండ్స్, ఆరు వేల ఐదు వందలు చెప్పున్నారు.
బండి కట్టే వాళ్ళు ఎత్తుకుని పోతే బండి మన తలకాయ
సో ఆరు వేల ఐదు వందలు అయితే చెప్పున్నారు. బెడ్సా క్రాస్ అంటే అది బాగానే ఉంది పుంజు కూడా. ఇది కూడా నాలుగు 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 కేజీలు దాకా అయితే ఉంటుందండి, చూడొచ్చు. ఇంకంతేనా మన దగ్గర కోళ్ళు ఉంటాయి ఎనీ టైం అవునా?
ఒకటి రెండు మూడు ఉంటాయి.
ఇవి మూడు ఎర్ర, అది ఎర్రది కూడా మందేనా?
అవి అది కూడా అదే
ఈ కోళ్ళు చాలా ఉంటాయి మన దగ్గర ఇంకా.
ఉంటాయి. ఎప్పుడు పది పదహైదు అట్లుంటాయి.
ఓకేనా? అట్లా ఎప్పుడు అన్నీ జాతివే.
అన్ని జాతి కుల తమిళనాడు కొల్లే, తమిళనాడు కొల్లే.
తమిళనాడు కోళ్ళు ఉంటాయి. ఓకే, అదే ఎవరికైనా కావాలంటే కూడా మనం గాలివీడు సంతకు రమ్మంట. మీ నెంబర్ ఏం వద్దులేనా, మళ్ళీ ఎందుకంటే ఫోన్లు చేస్తూ ఉంటారు ఇబ్బంది. మీ ఎవరికైనా రమ్మంటే మీ మేము వీడియో పెడతాను కదా. సో ఎవరికైనా కావాలంటే ఈ అన్నగారు ఇక్కడే ఉంటారు సంతలోనే.
ఇక్కడ కాదు, మాది ముదిగుబ్బ.
మా అంటే సంతలో
అంతలో ఎప్పుడో తెలుసు, మామూలుగా రాని సంతకి.
ముదుగుపుల్లో ఉంటారా మీరు?
ఎప్పుడో తమిళనాడుకి పోతాం.
ఓకే ఓకే,
ఇంటి దగ్గర ఉంటే కోళ్ళు కావచ్చు అంటే రావచ్చు.
అట్లా. ఓకేనా, నేను నాకు ఏంటి నెంబరు, ఎవరికైనా కావాలంటే అన్న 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 నెంబర్ నా దగ్గర ఉంటుంది, ఎవరికైనా కావాలన్నప్పుడు ఇస్తాను. సో చూసుకోవచ్చు ఇవన్నీ మా అనమాట. ఇంకొకటి ఇక్కడ పెద్ద ఆయన పట్టుకున్నాడు. ఏం పెద్ద ఆయన ఎట్లా చెప్పినావుపా? మూడు వేల. ఏం జాతి? నాటిదేనా? సో ఆహా, జాతి నాటిదే అంట ఫ్రెండ్స్. మూడు వేలు అయితే చెప్తున్నారు, త్రీ థౌజండ్, మూడు ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ.
ఫోన్ కింద స్పీడ్ బాగా కనిపిస్తుంది.
అంపా
ఏం
ఎటు చెప్పినా అన్న ఇది?
మూడో ఐదు చెప్పినారా?
మూడు ఐదు. ఏం జాతి నాది? పైన పెట్టుకో.
బ్రీడ్ బ్రీడ్ ఏమి?
బ్రీడ్ బ్రీడ్ ఏమి?
బీడా మా బయట బీడ అన్న తమిళనాడు.
తమిళనాడు. చిలక ముక్కదే? చిలక ముక్కదే?
చిలకడ
చిలకది. కింద వదులుతావా నా ఒకసారి? కింద వదులుతావా? కోడి మాత్రం చాలా బాగానే ఉంది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. నేను మూడున్నర కేజీ నాలుగు కేజీలు ఉంటుందా?
మూడున్నర ఉంది.
ఓకే, మూడున్నర కేజీలు దాకా అయితే ఉందంట ఇది, చూసుకోవచ్చు. సో ఇక్కడ చూసుకోవచ్చు, నేను ఇంకొకటి పుంజ అయితే ఉందన్నమాట, పెద్ద పుంజే. ఎట్లా చెప్పు నాన్న ఇది? మూడు వేల. ఏం జాతి ఏమన్నా ఇది? కాకినేములి. ఒకసారి వదులుతావా కింద? అది కాకినేములు అంటే ఫ్రెండ్స్, మూడు వేలు అయితే చెప్పున్నారు. చాలా బాగుంది పుంజు. ఇది ఇది నాలుగు కేజీలు ఉంటుందా? మూడు మూడున్నర మూడు మూడు మూడున్నర అంతే. ఓకే ఫ్రెండ్స్, ఇటు పక్కన చూసుకున్నట్లయితే ఇంకొక పుంజ ఉంది. ఇది తెలిసి నాకు తెలిసి దాదాపు నా మూడున్నర కేజీ దాకా ఉంటుంది. ఎంత చెప్పున్నారు బ్రో ఇది? నాలుగు వేలు చెప్పున్నారు. సో ఇది వచ్చేసి నాలుగు వేలు చెప్పున్నారంట, ఫోర్ థౌజండ్, చార్ హజార్ బౌలింగ్ అయితే.
ఊరికి ఏమి ఇబ్బంది ఏం లేదు. ఎవరు రూపాయలు అవసరం లేదు.
చూసుకున్నట్టయితే చాలా కోళ్ళే ఉన్నాయి ఇక్కడ. ఏం బా ఏమి జాతి ఇది?
చిలకమూతి.
చిలకమూతి. ఎంత చెప్పున్నావు?
ఐదు రెండు చెప్పిన.
ఐదు రెండు, ఐదు వేల రెండు వందలు అయితే చెప్తున్నాను అండి ఇది చిలక ముక్కది. అట్లా బయట బ్రీడేనా ఇది? తమిళనాడుదే?
బయటదే, తమిళనాడుదే.
సో తమిళనాడు బ్రీడ్ అంట, ఐదు వేల రెండు వందలు చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇది ఫైవ్ థౌజండ్ టూ హండ్రెడ్, ಐದು ಸಾವಿರದ ಇನ್ನೂರು ರೂಪಾಯಿ ಹೇಳೋರೆ. చిలక ముక్క చూసుకోవచ్చు. చిలక ముక్కు ఉండు బా అట్లా.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా పక్కన చూసుకున్నట్టయితే చాలా. సో ఒకసారి పుంజు చూసుకోవచ్చు. అబ్బా నిజంగా మన గాలివీడు సంతలోనే మంచి బాగా నాకు నచ్చిన పుంజు ఇదే అనమాట. సో చూసుకోవచ్చు పుంజు అంతా కూడా ఎట్లా తిప్పి చూపిస్తాను చూడండి. సో ఒకసారి పుంజు రేట్ ఎంత, అట్లాగే దీని జాతి ఏం అడుగుదాము. ఎంత బ్రో అది? ఎంత ఎంత చెప్పున్నారు బ్రో? తొమ్మిది వేలా? సో ఇది వచ్చేసి తొమ్మిది వేలు చెప్పున్నారంట పుంజు. చాలా బాగుంది. దీని జాతి ఏం బ్రో? నల్ల కాకినా కదా, మనకేం తెలీదు అట్లా కోళ్ళ గురించి తెలియదు మనకు. మళ్ళా పొట్టేలు అంటే రెడీ అయితే దీని గురించి. సో ఇది కాకినేమలి అంట. తొమ్మిది వేలు అయితే చెప్పున్నా ఫ్రెండ్స్. చాలా బాగుంది పుంజు. సో కొంచెం లైట్గా చిలక ముక్కు క్రాస్ కూడా అయింది. చాలా బాగుంది పుంజు. సో ఓకే, మీరు తమిళ కూడా చూసే ఉంటారు ఈ కోడిని, ఇదే అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక పక్కన అయితే చాలా ఉన్నాయి, ఇంకా గుంపులో చాలా ఉన్నాయి, చూపిస్తాను మీకు మొత్తం అన్ని కూడా. సో వాటి ధరలు కూడా అడుగుదాం. సో ఒకసారి ఈ పక్కనే ఉంది. ఎట్లా బ్రో, నా పందానికి లేకుంటే ఎట్లా అన్న?
పందానికే బ్రో ఇది.
మసాలే నూరుకుండేది.
ఎంత మసాలా ఎంత చెప్తున్నారు బ్రో ఇది? ఎంత చెప్తున్నారు బ్రో?
ఇదా మూడు వేలు చెప్పినారు బ్రో.
అరే అరే గలీజ్ చేసేది.
ఏం కాదు.
సో ఇది మూడు వేలు అయితే చెప్పున్నారంట, త్రీ థౌజండ్. బాగానే ఉంది పుంజు, నాటిది. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం ఇంకా. సో ఒకసారి ఇంకా లాస్ట్ రెండు కోళ్ళు అడిగేసి మనం వీడియోని అయితే ఏం చేద్దాము. ఎంత చెప్పినారన్నా ఇది?
ఆయన ఫోటో తీసుకో చెప్తా.
వద్దులే, ఆయన తాగుతాండ.
తీ తీ ఏం కాదు తీ.
ఎంత చెప్పినా?
మసాలా ఇటు పెట్టు.
కోడన్నా పట్టుకో అట్లా కాదు, తిప్పు పాపమా.
మసాలా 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 ఇటు.
కాదు, నువ్వు వయసులో ఉన్నావు, నీ నిన్ను తిప్పాలి కానీ అయిపోయింది.
ఆయనకు తిప్పాల. ఆయన ముసలోడు మంచి రైజింగ్ పట్టేది.
ఎట్లా చెప్పినానా?
పదివేలు.
పదివేల తక్కువేలే,
తగ్గేదిలే.
తగ్గేదిలే. అందరూ ఆ సినిమా కాదు ఇట్లానాలయా తగ్గేదిలే అని సినిమా వచ్చి అందరూ అది వాళ్ళు నేర్చుకున్నారు, తగ్గేదిలే.
ఇట్లా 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 తగ్గేది లేదు, తగ్గేదిలా. ఇదే ఈయన ఈయన ఎంత?
సో ఈ పుంజు వచ్చేసి పదివేలు చెప్పున్నారండి, టెన్ థౌసండ్ ಹತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. సో ఎంత నాలుగు కేలు ఉందనా ఇది? సో నాలుగు కేలు దాకా అయితే ఉన్నది పుంజుది. ఎట్లా చెప్పినారు పా? మూడున్నర వెయ్యి. ఇది మూడు వేల ఐదు వందలు చెప్పున్నారు ఫ్రెండ్స్. ఇది త్రీ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, ಮೂರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ కోళ్ళ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. ఎవరికైనా కావాలంటే గాలివీడు సంతకైతే వచ్చేయండి. మంచి మంచి కోళ్ళు అయితే ఇక్కడ ఉంటాయన్నమాట. సో చూడండి, ఇక్కడ ప్రజెంట్ ఇక్కడ ఎవరు లేరు, కాకపోతే కోళ్ళు అయితే చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట.
నువ్వు ఎట్లా చెప్పినావు అట్లా ఇచ్చినావు.
ఎవరి మందేనప్ప ఇది? ఎటు చెప్పినారప్ప?
మూడు వేల ఐదు వందలు.
మూడు వేల ఐదు వందలు ఇదే. So three thousand five hundred అండి, మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు.
తగిలించుకోనిలే.
నాకేమే.
అయిపోయి ఏమవుతుంది? అట్లా ఉన్నాయి కోళ్ళు చాలా, చూ- చూసుకోవచ్చు. యాడ చూసినా కోళ్ళే అనమాట. సో పక్కన ఇక్కడ పొట్టేళ్ళు, గొర్రెలు, మేకల సంత జరుగుతూనే ఉంటుంది. ఈ పక్కన మాత్రమే కోళ్ళ సంత పొద్దున్నే మాత్రమే ఉంటుంది అని చెప్పు. సో ఎవరికైనా కావాలంటే ఒకసారి గాలివీడు సంతకైతే విజిట్ చేయండి తొందరగా. సో అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా అందరికీ షేర్ చేసేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. జై జవాన్, జై కిసాన్.